హాయ్ అండి. ఇంకా మేమైతే మంథనికైతే వచ్చాము. అంటే మా పెద్ద అత్తమ్మ, పెద్ద మామయ్య వాళ్ళు ఉంటారు. సో క్రిస్మస్ అయిన నెక్స్ట్ డే ఇటు వచ్చాము. వీళ్ళని కూడా కలిసి క్రిస్మస్ విష్ చేద్దామని ఎలా అయితే వచ్చాము. ఇంకా వచ్చి వెళ్తున్నప్పుడు సో ఇక్కడైతే పెద్దపల్లి మధ్యలో సబితం అనే ఊరు ఉంటుంది కదా, అక్కడ సబితం waterfalls అని విన్నాను నేను. సో ఎక్కడ ఉంటుందని గూగుల్ మ్యాప్లో చూసుకుంటూ మరీ వెళ్ళామన్నమాట. సో ఇదైతే దారి అన్నమాట. ఇలా ఉంది దారి. ఇంకా ఎడ్ల బండి చూసారుగా, నేను చూడక ఎన్ని రోజులు అవుతుందో. ఇంకా అక్కడ ఆయననైతే అడుగుతున్నాం, ఇటేనా సబితం వాటర్ ఫాల్స్కి అంటే, ఇటే స్ట్రైట్గా వెళ్ళండి, లాస్ట్కి చివరికి అదే ఉంటుందని చెప్పారు. సో ఇక్కడ నుంచి మనకు కనిపిస్తున్న కొండలు ఉన్నాయి కదా, అక్కడి వరకు అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా బాబుని క్యారియర్ బ్యాగ్లో తీసుకొని ఇంకా వెళ్తున్నాం. మాకైతే అది చాలా కంఫర్ట్ అనిపించింది, అదే బెటర్ అనిపించింది. లేకపోతే ఈ రోడ్డు బాగాలేదు కదా, అటు ఇటు తను చూడడం, అటు ఇటు ఉండడం. ఇంకా చూడండి కొండల మధ్యలోకి అంటే దగ్గరికి వచ్చేసాము. నాకైతే ఇక్కడ చాలా ఎక్సైటింగ్ అనిపించింది. నాకు ఎప్పటి నుంచో ఇలా కొండల దగ్గరికి వెళ్ళాలని కోరిక. ఇంకా చూడండి సూర్యుడు అస్తమిస్తున్న సీన్ కానీ, ఆ కొండ దగ్గర కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ location అయితే చాలా బాగుందండి నిజంగా. ఫ్యామిలీతో కలిసి వెళ్ళాలి, కాకపోతే మేము ఇద్దరమే వెళ్ళాం కదా, కొంచెం భయంలాగా అనిపించింది, ఎవరు ఉంటారో లేదో అని. ఎవరైనా ఉంటారనే నమ్మకంతో అయితే వెళ్ళాము. బట్ అక్కడ వెళ్ళి చూసేసరికి అయితే ఎవ్వరు లేరండి, మేము మాత్రమే ఉన్నాం బాబుని తీసుకొని. కొంచెం భయం అనిపించింది, బట్ చాలా ఎక్సైట్గా అనిపించింది. ఇంకా చూసారు కదా రోడ్ ఎలా ఉందో. అంటే ఇటు వర్షాకాలం రావాలంట, జూలై ఆగస్టు ఆ మంత్లో వస్తే ఈ సీన్ అనేది బాగా కనిపిస్తుంది. అంటే ఆ జలపాతం అనేది మనం ఎగ్జాక్ట్లీ అప్పుడే చూడగలుగుతాం. అంటే వాటర్ ఫ్లో అనేది అప్పుడే బాగుంటుంది కదా, సో ఆ టైంలో రావాలంట. బట్ చూద్దాం ఆ టైంలో మాకు వీలుంటుందో లేదో. ఇప్పుడైతే దాని మీద నుంచి వెళ్తున్నాం కదా అనేసి ఇంకా మెయిన్ రోడ్కి త్రీ కిలోమీటర్స్ లోపలికైతే వచ్చి చూసి వెళ్దాం అన్నట్టుగా అయితే వచ్చాము. ఇక్కడ చూడండి మధ్యలో అంటే దాని లోపలికి వెళ్ళడానికి ఇదంతా దారన్నమాట. ఎలా ఉందో చూసారు కదా. నాకైతే బాబుని తీసుకొని ఎత్తుకొని వెళ్ళడం కొంచెం కష్టమైంది, అందుకని హ్యాండ్ బ్యాగ్ మా బా మా వారికి అయితే ఇచ్చేసాను. సో ఇలా దిగడానికి వస్తలేదంటే మా వారైతే చేయేది ఇచ్చారు. మెల్లగా ఆయనను పట్టుకొని ఇంకా దిగేసి ఇంకా నేను మెల్లమెల్లగా వీడియో తీసుకుంటూ వెళ్తున్నారు. మా బా మా వారైతే ఫాస్ట్గా వెళ్తున్నారు ముందు. సో ఎంత బాగుందో అక్కడ దగ్గరికి వెళ్ళేసరికి. కాకపోతే మేము వాటర్ని అయితే చూడలేదన్నమాట. ఇదంతా వాటర్ వచ్చేది కావచ్చు వర్షాకాలంలో. సో ఇలా ఉంది మధ్యలో అయితే. మళ్ళీ అక్కడ ఒక బోర్డు కూడా ఉంది, ఇద్దరు చనిపోయారు అందులో మునిగి చనిపోయారు అనేసి. సో అదైతే ఏమో మరి అంత వాటర్ ఉంటుందా అనిపించింది దాన్ని చూడగానే. ఇంకా చూసారు కదా మనం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ కొండల దగ్గరికి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం నేనైతే ఇలాంటి location కి.
నాకు nature అంటే చాలా ఇష్టం. మాకైతే ఎప్పుడు ఇలా నేచర్ని ఆస్వాదిస్తూ ఉండాలనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎవ్వరు లేని ప్రశాంతంగా అనిపించింది. ఆ పక్షుల సౌండ్స్ అవన్నీ చాలా ఎక్సైట్గా అనిపించింది. ఇంకా మా వారైతే నన్ను పదే పదే భయపెట్టడం అండి. ఇప్పుడు ఏదన్నా పులి కానీ ఎలుగుబంటి కానీ వస్తే ఏం చేస్తావు అని భయపెట్టడం. నేనైతే అస్సలు భయపడలేదు. అంటే నాకు అలాంటి ఆలోచన లేదు. ఇదంతా నేను ఈ ప్రకృతిని, ఈ కొండల్ని మంచిగా ఆస్వాదిస్తున్నాను. మా వారైతే అలా భయపెట్టిస్తున్నారనమాట. సో అయినా కానీ ఏం రావులే అంత ఈజీగా. ఇక్కడ పక్కన అంటే మొత్తం పత్తి పత్తి చేనులు ఉన్నాయన్నమాట. వాళ్ళు పత్తి తీయడానికి వచ్చారు, కొంతమంది మందు కొట్టడానికి. పక్కన అన్ని పొలాలు ఉన్నాయన్నమాట. సో అక్కడ కొంచెం మంది ఉన్నారు. సో అందుకే నాకు అంత భయం అనిపించలేదు. ఇంత సౌండ్స్ ఇలా ఉంటే ఏం రావులే అనిపించింది. సో అందుకని ధైర్యంగా ఉన్నాను. ఇంకా చూసారు కదా, ఇదే సబితం waterfalls అనేది. మేము ఆ వాటర్ ఫ్లో అనేది మిస్ అయ్యాము. చూద్దాం, మేబీ వర్షాకాలంలో వీలుంటే తప్పకుండా మేము మళ్ళీ ఇక్కడైతే విజిట్ చేస్తామని ఫిక్స్ అయ్యాము. సో ఇంకా ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి వాటర్ ఫ్లో అయితే పడుతుంది. చూసారు కదా, అక్కడ కొంచెం తడిగా ఉంది. కొంచెం డ్రాప్స్ డ్రాప్స్ అనేవి పడుతూ ఉన్నాయి అన్నమాట. ఎక్కడి నుంచి పడుతున్నాయో పైన అయితే లేవండి, కానీ మిడిల్లో కొంచెం డ్రాప్స్ లాగా పడుతున్నాయి. సో అదేంటో మంచిగా అనిపించింది చూడడానికి. అక్కడ చూసారు కదా, కొంచెం డ్రాప్స్ లాగా పడుతుంది. సో ఇది.